హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? చాలా Easy అండి, పిల్లలు చక్కగా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. రెండు కప్పుల మొక్కజొన్నలకి ఒక కప్పు ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా తీసుకున్నాను బెల్లం నేను. ఇవి కొంచెం స్వీట్గా ఉన్నాయి కాబట్టి బెల్లం తక్కువగా పడుతుంది. ఇవన్నీ నీళ్లు వేయకుండా మిక్సీ వేసుకోవాలి. నీళ్ళు ఒక్క చుక్క కూడా వేయొద్దండి. నీళ్లు వేశారంటే మాత్రం అంటే కడిగి కొంచెం సేపు క్లాత్ పైన ఆరబెట్టేసి పిండి వేసుకోండి. అలాగే దీంట్లో మీరు కొంచెం పిండి జారనిపిస్తే గోధుమ పిండి కలుపుకోవచ్చు, లేదంటే బియ్య పిండి కలపవచ్చు, లేదా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడితే కూడా పిండి గట్టి పడుతుంది. ఇప్పుడు మనం టీ గరిటెతో రౌండ్గా గారెలు వేసుకోండి. గారెల్లో చాలా Easy గారెలు అంటే ఈ మొక్కజొన్న గారెలు మాత్రమే. ఎందుకంటే బెల్లము అలాగే మొక్కజొన్నలు ఉంటే సరిపోతుంది. కారం గారెలు చేయాలన్నా కొంచెం పని ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఈ విధంగా ఈ వర్షాకాలంలో ఇలా తీపి గారెలు అప్పుడప్పుడు చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా కూడా. మీకు పిండి వదులుగా రావాలంటే నీరు లేకుండా చూసుకోండి. గింజల్లో క్లాత్ పైన ఒక పది నిమిషాల పాటు కడిగిన తర్వాత మొక్కజొన్న గింజల్ని క్లాత్ పైన ఫ్యాన్ కింద మీరు కొద్దిసేపు ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఈ మొక్కజొన్న గింజల్ని మిక్సీ వేసుకోండి. బెల్లం ఎక్కువైనా కానీ బాగా జారవుతుంది. ఈ జారైన పిండిలో మళ్ళీ గోధుమ పిండి, బియ్య పిండి ఇవన్నీ కలిపితే మరింత పిండి ఎక్కువ అయిపోతుంది, మనకి మొక్కజొన్నల టేస్ట్ రాదు. అందువల్ల మీరు వీలైనంత వరకు బెల్లం తక్కువగా వేసుకొని మరి లేతవి కాకుండా మొక్కజొన్న గింజలు మరీ ముదిరివి కాకుండా తీసుకొచ్చుకొని ఇలా మీరు గారెలు వేసుకోండి. చాలా టేస్టీగా వస్తాయి, Easy కూడా. మరీ పొంగుతూ ఏం రాలేదండి, నార్మల్గా. ఎందుకంటే గింజలు మనకి మనం తెచ్చుకున్న మొక్కజొన్న గింజలను బట్టి గారెలు వస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. అందరికీ thank you అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి. మరింత సపోర్ట్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి.